Praise the Lord. ఎడారిలో సెలయేరులు ఏప్రిల్ 27వ తారీఖు కొరకైన వాగ్దానం శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి. నేను జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనం. పువ్వులారా, ఈస్టర్ రోజున పూసిన లిల్లీ మొగ్గల్లారా, ఏది ఈ ఉదయం నాకా దివ్యమైన పాఠాన్ని మళ్ళీ చెప్పండి. ఎన్నో కృంగియున్న హృదయాలకు మీరు అందించిన ఆ శాశ్వత జీవపు కథను నాకు వినిపించండి. జ్ఞానం నిండిన ఓ పరిశుద్ధ గ్రంథమా, ఏది మరోసారి నీ పుటలు తిరగేయని. చనిపోవడం లాభం అంటూ నీవందించే నిశ్చయతను మళ్ళీ రుచి చూడని. కవులారా, నిత్య జీవపు సూక్తులు ప్రతిధ్వనించే మీ పదాలను మళ్ళీ వినిపించండి. గాయకులారా, ఉత్సాహ గీతాలు అందుకోండి. ఆ పునరుత్థానపు కీర్తనను మళ్ళీ వినిపించండి. చెట్లు, చేమలు, పక్షులు, పురుగులు, ఆకాశం, సముద్రం, గాలులు, వానలు, మీరంతా ఆ సందేశాన్ని క్రొత్తగా వినిపించండి. కిలకిలలాడండి, ప్రతిధ్వనింపచేయండి. ప్రతి అణువులోనూ ఈ మాట స్పందింపచేయండి. గాలంతా ఈ నినాదం నింపండి. మళ్ళీ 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 ఆశ నిశ్చయతగా మారేదాకా, నిశ్చయత అంతా ప్రత్యక్షంలో కేంద్రీకృతం అయ్యేదాకా గానం చేయండి. పౌలులాగా మనమంతా చావు కొరకు ఎదురు చూసేటప్పుడు జయగీతాలతో, విశ్వాసపు స్థిరత్వంతో, పవిత్ర పొంగి పొరలే వదనంతో అతిశయించేంత వరకు పాడండి. సమాధి దారిలో మృత్యుని మోసుకుంటూ మానవ వదనాలతో మౌనంగా సాగే మానవుల్లారా, సమాధుల వంక ఈ రోజుకి చూడకండి. కళ్ళెత్తి దేవుని మహిమను కలకాలం కనుగొనండి. కన్నీళ్ల కాలం కదిలిపోయింది. పునరుత్థాన పుష్పాలు పకపకమన్నాయి. హృదయాలు పులకరించాయి. గుడిగంటలు పిలుపుకి బదులు పలికాయి. క్రీస్తు ఇప్పటికీ మృతుడై ఉంటే, సాతాను చెరలో మ్రగ్గుతూ ఉంటే, పాతాళ కూపం నుంచి విముక్తుడు కాకుంటే, నీ కన్నీరు తుడిచేవాడు లేకుంటే నిరాశకి తావుంది, దుఃఖానికి చోటుంది. కానీ లేచాడాయన కట్లు తెంచుకొని. మానండిగా నిట్టూర్పులు ఇది గ్రహించుకొని కనీసం ఈ రోజుకి మానండి చిరా. ఒక పాస్టర్ గారు తన గదిలో కూర్చొని తాను ఈస్టర్ రోజున ఇవ్వవలసిన ప్రసంగాన్ని రాసుకుంటున్నాడు. హఠాత్తుగా ఒక ఆలోచన ఆయన మనస్సుని మెరుపులాగా తాకింది. ప్రభు ఇప్పుడు బ్రతికి ఉన్నాడు. ఒక గంతులో ఆయన కుర్చీలోంచి లేచి కాలుగాలిన పిల్లిలాగా ఇటు అటు పచార్లు చేయసాగాడు. క్రీస్తు బ్రతికే ఉన్నాడు ఇప్పుడు. ఒకప్పుడున్నవాడు కాడు ఆయన, ఇప్పుడున్నవాడు. ఆయన కేవలం ఒక చరిత్రాత్మక సత్యం కాదు, ప్రస్తుతం సత్యం, జీవించి ఉన్న సత్యం. ఈ ఈస్టర్ నిజం ఎంత గొప్ప! మరణం నుండి తిరిగి లేచిన క్రీస్తుని మనం నమ్ముతాం. గతంలోకి మీ ముఖం తిప్పుకోకండి. ఆయన సమాధిని ఆరాధించకండి. బ్రతికి ఉన్న క్రీస్తును ఆరాధించండి. ఆయన సజీవుడు కాబట్టి మనం సజీవులం, ఎప్పటికీ సజీవులం.